నమస్తే అవధాని. బీహార్లో ఓటర్ల లిస్ట్ రివిజన్ మీద అక్రాస్ the nation గోల గోల అవుతుంది. చాలా పక్షాలు, అంటే అధికార బీజేపీ మినహా ఆల్మోస్ట్ మిగిలిన అన్ని పక్షాలు కూడా దీని మీద చాలా పెద్ద రాద్ధాంతం చేస్తున్నాయి. Yes, they do have a right. ఒకటి వాళ్ళు అనేది ఏమిటంటే, ఎవరైనా ఓటరు కంటిన్యూస్గా లేకుండా మిస్ అవ్వడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అయినప్పుడు వాళ్ళు వాళ్ళు ఎక్కడ పుట్టారు అనే ధృవీకరణ పత్రం ఇస్తే కానీ ఓటర్ లిస్టులో పేరు చేర్చకూడదన్న ఒక కండిషన్ పెట్టారు. ఇది దాదాపు అసాధ్యం. ఎందుకంటే చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు. వాళ్ళు ఎక్కడ పుట్టారు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ, ఇవి ఈ డీటెయిల్స్ అనేవి వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉండవు. రికార్డ్స్ ఉండనప్పుడు వాళ్ళని లిస్టులోంచి వాళ్ళని లిస్టులో యాడ్ చేయరు కనుక వాళ్ళంతా ఓటర్స్గా నమోదు కారు are ఓటర్స్గా ఓట్ వేసే అవకాశం ఉండదు. Then it is only those who are already in the list and if at all anybody missed, వాడికి ఇంకా అవకాశం రాదు. ఇట్లాగే చాలా ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, రైట్? ఇదే అంటే as an opposition they have every right to explain their views. అయితే నిన్న ఆదివారం ఎలక్షన్ కమిషన్ అథారిటీస్ ఫీల్డ్ లెవెల్లో చెక్ చేసినప్పుడు మయన్మార్, బంగ్లాదేశ్, నేపాల్ ఈ దేశాలకి చెందిన కొంతమంది ఓటర్స్గా నమోదై ఉన్న సంఘటనలు వాళ్ళ దృష్టికి వచ్చాయి. అంటే they are the voters list. ఎట్లా అయ్యారు? అక్కడెక్కడో పుట్టాడు, బంగ్లాదేశ్లో పుట్టాడు, లేదా నేపాల్లో పుట్టాడు, మయన్మార్లో పుట్టాడు. వాళ్ళు చాలా ట్యాక్ట్ఫుల్గా డబ్బులు ఇచ్చో ఇంకోటి చేసో ఇంకోటి చేసో they have crossed borders, they become part of India, they have voters. అంటే వాళ్ళ పేర్లు ఓటర్స్ లిస్టులో నమోదైపోయి వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డులు వస్తాయి, పాన్ కార్డులు వస్తాయి, అన్నీ వస్తాయి. అంటే a foreign person becoming a voter here. చూడండి, అంటే ఇది సిస్టంలో లోపము, కేంద్రంలో బీజేపీ ఉంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్నాళ్ళు ఏం చేశారు, ఈ క్వశ్చన్లు అన్నీ సహజంగా ఎవరికి ఈ తోచిన రీతిలో కూడా అడుగుతారు, దాంట్లో ఏ తప్పు లేదు. కానీ ఏదైనా సిస్టంలో తప్పు ఉన్నప్పుడు, సిస్టంలో పొరపాటు జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని బ్రేక్ చేయాలి, ఆ పొరపాటుని ఆపేయాలి అనుకుంటే ఎక్కడో ఒకటి మొదలు పెట్టాలి. That is one. మొదలు పెట్టిన తర్వాత ఖచ్చితంగా కొంత జెన్యూన్గా ఉన్న వాళ్ళకు కూడా సమస్యలు వస్తాయి. సెకండ్, మూడోది, అసలు మన సిస్టంలో ఉన్న లోపము ఏమిటి అంటే, పుట్టగానే voters list, I mean sorry, ఈ బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్స్.